ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక డిఫరెంట్ ప్లానింగ్తో ఉన్న ఇల్లు అనేది అయితే చూపించబోతున్నాను. ప్లానింగ్ ఒక్కటే డిఫరెంట్ కాదు, మనకి హౌస్ కన్స్ట్రక్షన్ కానీ, క్వాలిటీ కానీ, ఇంటీరియర్ కానీ అంతా కూడా చాలా బాగుంది. ఈ వీడియోలో నేను మీకు ప్రైస్ ఎంత, అసలు మనకి ఎక్కడుంది, అట్లాగే మెయిన్ ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా ఈ వీడియోలో నేను చెప్తాను అండ్ ఇస్తాను కూడా. సో పూర్తిగా చూడండి వీడియో అనేది. ముందుగా మనం ఇంటి కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది ఇరవై ఏడు అడుగులు వెడల్పు ఉంటుంది. లోతు వచ్చేసరికి డెబ్బై ఒక్క అడుగు అయితే ఉంటుంది. టోటల్గా ఒక టూ టెన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. అంటే ఫోర్ పాయింట్ త్రీ సెంట్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఇది బాగా పెద్దగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది పద్నాలుగు ఇంటూ తొమ్మిదిన్నర సైజులో అయితే వచ్చింది. అండ్ టాప్లో ఇది పీవీసీ సీలింగ్. ఇది మెట్లు వచ్చేసరికి సౌత్ వెస్ట్ కార్నర్లో తీసుకున్నారు. సౌత్ ఫేసింగ్ ఇళ్ళకి మెట్లు అనేవి ఇక్కడ తీసుకుంటేనే బాగుంటుంది. ఎలివేషన్ కొంచెం హెల్ప్ అవుతుంది, మంచి లుక్ అయితే వస్తుంది ఎలివేషన్ కూడాని. అదే తక్కువ ప్లేస్ ఉంటే వీలైనంత వరకు మనకి బ్యాక్ సైడ్ పెట్టుకోవడం మంచిది, నార్త్ వెస్ట్ కార్నర్లోని. అండ్ ఇది తూర్పు వైపు వదిలిన ప్లేస్ ఒక టూ ఫీట్ నైన్ ఇంచెస్ అట్లయితే వదిలేరు. టోటల్ ఇదంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది బాగుంది చూడండి డిజైన్ మొత్తం అంతా కూడాని. సో లైట్స్తో మనకి ఆ టాప్లో చూడండి లక్ష్మీదేవి మొత్తం విగ్రహాలు ప్రింటెడ్ బాగుంది మొత్తం అంతాని. టైల్స్ కూడా డిఫరెంట్గా తీసుకున్నారు చూడండి. ఇక్కడ బ్రౌన్ కలర్లో రావడం జరిగింది అండ్ చిన్నగా స్టోన్ ఫినిష్ లుక్లో కనబడుతుంది చూడండి. ఇదంతా కూడా హాల్. ఇది ఎల్ షేప్డ్ ప్యాటర్న్లో అయితే రావడం జరిగింది. ఇందులో హైలైట్ ఏంటంటే ఆ సెంటర్లో షాండ్లర్ తీసుకున్నారు ఫ్రెండ్స్. ఎక్సలెంట్గా అయితే ఉంది మెయిన్ ఇందులోని. ఇది పద్దెనిమిది ఇంటూ తొమ్మిది ఐదు సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హాల్ మొత్తం అంతాని. అండ్ ఇక్కడ వీళ్ళు డిఫరెంట్గా సీలింగ్లో చూడండి సిల్క్ ప్లాస్ట్ అయితే యూజ్ చేశారు. వాల్ పేపర్ పెయింటింగ్ అట్లాంటివి కాకుండా సిల్క్ ప్లాస్ట్ అనేది యూజ్ చేయడం జరిగింది. డిఫరెంట్గా అయితే అనిపించింది నాకైతే. అండ్ ఎలా ఉంటుంది ఫ్రంట్ వాల్ అనేది విండో ఫ్రేమింగ్ తోటి. సో చూసారా, అది టీవీ యూనిట్. అండ్ ఇది చూసుకున్నట్లయితే ఇది పార్టీషన్, అది డైనింగ్కి హాల్కి సెంటర్లో పార్టీషన్. ఇది బాగుంది లైటింగ్ తోటి. అండ్ షాండ్లర్ కూడా ఒకసారి చూసుకోండి, ఇది మెయిన్ హైలైట్ అని చెప్పుకోవచ్చు, బాగుంది ఇది. సో టీవీ యూనిట్ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే వీళ్ళు ప్యానల్స్ అయితే యూజ్ చేశారు, వాల్ ప్యానల్స్ అనేవి. సో ఇంకొక సైడ్ మనకి ఫ్లూటెడ్ టైప్ కూడా రావడం జరిగింది ప్యానల్స్ అనేవి. బాగుంది టీవీ యూనిట్ మొత్తం అంతా కూడా. మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. ఇంకా డోర్స్ పెట్టలేదు, అదొక వర్కే పెండింగ్లో ఉంది. డోర్స్ కూడా పెట్టేస్తారు మేబీ ఒక టూ త్రీ డేస్లోనే. సో చూసారా, ఇది మాస్టర్ బెడ్రూము. ఇది పదమూడు నాలుగు ఇంటూ పదకొండు సైజులో అయితే ఉంటుంది. రూమ్ కూడా బాగా పెద్దగా వచ్చింది.
మొత్తం ఇదంతా కూడా మనకి గుంటాస్ పరంగా చూసుకున్నట్లయితే కనుక వన్ పాయింట్ సెవెన్ త్రీ గుంటాస్ ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక ట్వంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ అంకణాస్ అయితే రావడం జరుగుతుంది. సో వాల్పేపర్, లైటింగ్ ఇదంతా కూడా రావడం జరిగింది ఆ పక్కన. అండ్ ఇక్కడ వార్డ్రోబ్ గురించి మనం మెయిన్ మాట్లాడుకున్నట్లయితే కనుక ఇందులో చూసుకున్నట్లయితే కింద స్లైడింగ్ ఇచ్చారు, టాప్లో ఓపెన్ బుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. అండ్ ఇందులో మనం చూసుకున్నట్లయితే సెంటర్లో మిర్రర్ ఫినిషింగ్తో ఒక లామినేట్ అనేది రావడం జరిగింది. ఇది కొంచెం బాగుందని చెప్పుకోవచ్చు, దీనికి డిఫరెంట్గా ఉంది. సో అంతా కూడా గ్లాసీ లుక్లే మొత్తం అంతా కూడా. సో లోపల చూసుకున్నట్లయితే సిమెంట్ బల్లలు అయితే రావడం జరిగింది. ఇరవై ఏడు ఇంటూ డెబ్బై ఒకటి ఫ్రెండ్స్ ఇది మొత్తం అంతా సౌత్ ఫేసింగ్ ఇల్లు ఒక్కటే ఉంది ఇది. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇదిగోండి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇది సైజ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఐదు పది ఇంటూ నాలుగు సైజులు అయితే ఉంటుంది. అండ్ టాప్లో చూసుకున్నట్లయితే సీలింగ్ కూడా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ చూడండి ట్యాప్స్ చూసుకున్నట్లయితే రోమాక్స్ కంపెనీకి సంబంధించిన ట్యాప్స్ అయితే యూజ్ చేశారు. అండ్ ఈ వాష్ బేసిన్ చూసుకున్నట్లయితే కనుక ఇది ఏజిఎల్ కంపెనీకి సంబంధించింది. ఈ ట్యాప్స్ మొత్తం అన్నీ కూడా రోమాక్స్ కంపెనీకి సంబంధించినవే. అండ్ ఇది కూడా ఏజీఎల్కి సంబంధించింది. సో ఇది ఈ బాత్రూమ్ వచ్చేసరికి ఒకసారి ఇల్లు అనేది ఎక్కడుంది, ఏ లొకేషన్లో ఉంది, ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఇల్లు అనేది కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడంటే రాయుడుపాలెం ఏరియాకి అయితే ఇది రావడం జరుగుతుంది. ఈ ఏరియాలో ప్లస్ పాయింట్స్ ఏంటంటే మెయిన్ గ్రౌండ్ వాటర్ అనేది బాగుంటుంది. అండ్ దీనికి బయట ఇచ్చిన రోడ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, సిక్స్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది దీనికి. అండ్ దీనికి మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇదంతా కూడా హాల్. ఇది పార్టేషన్ డిఫరెంట్గా తీసుకున్నారు, విత్ సిఎన్సి డిజైన్ కూడా బాగుంది బ్యాక్గ్రౌండ్ లైటింగ్ తోటి. ఇది డైనింగ్ ఏరియా ఇది. సో బాగుంది, పెద్దగా ఇచ్చారు. ఆ బ్యాక్గ్రౌండ్ కూడా బాగుంది, వాష్ బేసిన్ బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతాని. అండ్ ఇందులో ప్రొఫైల్ లైటింగ్ అయితే వచ్చింది సీలింగ్స్లోనే. సో డైనింగ్ ఏరియాలో ఈ సైడ్ చూడండి, ఈస్ట్ ఫేసింగ్ సైడ్ మనకి ఒక గుమ్మం కూడా ఇచ్చారు వీళ్ళు. స్విచ్చెస్ మొత్తం అన్నీ కూడా లెగ్రాండ్ కంపెనీ స్విచ్చెస్ యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. ప్లంబింగ్ ఐటమ్ ప్రతిదీ కూడా ఆశీర్వాద్ కంపెనీ అయితే యూజ్ చేశారు. పైప్స్ అన్ని పైప్స్ ఇవన్నీ. ఇది టచ్ మిర్రర్, ఇది వాష్ బేసిన్ దగ్గర ఇచ్చింది. సో అక్కడ ఇచ్చిన ట్యాప్ కూడా డిఫరెంట్గా ఉంది. గుమ్మాలన్నీ కూడా గ్రాండ్ గుమ్మాలు అయితే ఇచ్చారు. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసరికి ఇంచుమించు పదకొండు అడుగులు పొడవు ఉంటుంది, వెడల్పు కూడా పదకొండు ఉంటుంది, ఇంచుమించు స్క్వేర్ షేప్లో అయితే ఉంటుంది ఇది. ఎదురుగా ఒక విండో ఇచ్చారు. టాప్లో సీలింగ్స్ ఇవి. సీలింగ్స్ అన్నీ కూడా నార్మల్గానే తీసుకున్నారు, మరీ పెద్ద హెవీ కాదు అలా అని చెప్పేసి మరీ తక్కువగా కూడా కాదు, సింపుల్గా ఉన్నాయి మొత్తం అన్నీ కూడా.
అండ్ ఇది వార్డ్రోబ్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇక్కడ యూజ్ చేసిన లామినేట్ కూడా అక్రిలిక్ షీట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు, నార్మల్ అయితే కాదు, అక్రిలిక్ షీట్ అయితే యూజ్ చేశారు ఇక్కడ. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము ఇది కూడా సేమ్ నాలుగు ఇంటూ ఐదు పది సైజులు అయితే ఉంటుంది. సేమ్ ఆ పక్కన బాత్రూమ్ ఎట్లా ఉంటుందో సేమ్ యాజ్ it is ఇది అట్లా ఉంటుంది. సో వీడియో స్టార్టింగ్లో నేను మీకు ప్లానింగ్ ఇస్తానని కదా, ఒకసారి ప్లానింగ్ చూడండి. ఇదిగోండి ఇరవై ఏడు ఇంటూ డెబ్బై ఒకటి సౌత్ ఫేసింగ్ ప్లానింగ్. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా అయితే తీసుకున్నారు. అండ్ ఆ పక్కనే మనకి లెఫ్ట్ సైడ్ మాస్టర్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. లోపల ఇదంతా కూడా living area. And two bedrooms వచ్చేసాయి. టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చేసారు. అండ్ దాని పక్కనే గెస్ట్ బెడ్రూమ్ కూడా రావడం జరిగింది. సో చూసుకోండి. అండ్ దీనికి ఆపోజిట్గానే పూజా రూమ్ కూడా ఇచ్చారు. And dining area, open kitchen వచ్చింది. అండ్ అవుట్ సైడ్ ఒక కామన్ టాయిలెట్ వచ్చింది. బయట ఓపెన్ ప్లేస్ మొత్తం అంతా కూడా వాష్ ఏరియా అది. సో ఓవరాల్గా ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో రైట్ తీసుకున్నారు కదా. సో ఇలాంటి ప్లానింగ్స్ మీకు కూడా మోడల్గా ఉండాలి అండ్ తక్కువ బడ్జెట్లో వాస్తు ప్రకారం కూడా ఉండాలి, పక్క వాస్తు ఉండాలని చెప్పి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన ఒక కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము. కావాల్సిన వాళ్ళు మోడర్న్ ప్లాన్స్ ఉండాలి అండ్ వాస్తు ప్రకారం ఉండాలి అనుకుంటే కనుక తప్పకుండా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ పెట్టాము, ఒకసారి చెక్ చేయండి అవి కూడా. సో ఇది బాత్రూమ్ ఇది. అండ్ ప్లానింగ్ కూడా చూసారు కదా, ఆ విధంగా అయితే ఉంటుంది. పదండి ఇప్పుడు మనం కిచెన్, డైనింగ్ ఏరియా ఇదంతా కూడా చూద్దాము. సో ఇప్పుడు మనం డైనింగ్ ఏరియా బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే పూజ రూమ్ అయితే ఇచ్చారు. మనం ఇప్పుడు చూస్తున్న హౌస్ ప్లానింగ్ ఎట్లా ఉంటుందో యాజ్ it is అయితే ఉంటుంది ఇది కూడా. సో పూజ రూమ్ ఇదిగోండి, దానికి ఆపోజిట్గానే గెస్ట్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. పూజ రూమ్ బాగుంది ఫ్రెండ్స్. సింపుల్గా నాకు తెలిసి ఒక ఫోర్ మెంబర్స్ చిన్నగా అంటే సన్నంగా ఉంటే, లేదు అనుకుంటే ఒక ఫోర్ మెంబర్స్ కాకపోయినా త్రీ మెంబర్స్ అని కూర్చోవచ్చు. నాలుగు ఇంటూ ఆరున్నర సైజులో అయితే వచ్చింది. అండ్ చిన్న పూజా మందిర్కి విండో ఇచ్చేసారు. టాప్లో ఇది సీలింగ్ ఇది. దీనికి ఆపోజిట్గానే మనకి గెస్ట్ బెడ్రూమ్ ఇచ్చారు. వాల్ పేపర్స్ అయితే చాలా ఎక్కువగా యూజ్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకోండి, ప్రతి రూమ్లో అండ్ హాల్స్లో చాలా వరకు వాల్ పేపర్స్ కొంచెం ఎక్కువగానే యూజ్ చేశారు. Beige and white colour combination ఎక్కడ కూడా వచ్చింది చూసుకోండి. అండ్ ఈ పక్కన కూడా వాల్ పేపర్ ఇచ్చేసారు ప్రింటెడ్తోని, బాగుంది. అండ్ ఇది వార్డ్రోబ్, ఇది ఓపెన్ బుల్ డోర్స్ రావడం జరిగింది. చూడడానికి మ్యాట్ ఫినిష్ లుక్లో అయితే ఉంది మొత్తం అంతాని. ఇది కూడా డైనింగ్ ఏరియా కింద చెప్పుకోవచ్చు. చిన్నగా ఇచ్చారు, అది బాగా పెద్దగా వచ్చింది. ఇది కూడా ఇక్కడ కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు. టాప్లో డిజైన్ బాగుంది, ఫ్లవర్ ప్యాటర్న్ మాదిరిగా వచ్చింది చూసుకోండి. లైట్స్ కూడా ఇచ్చారు వీళ్ళు అక్కడక్కడని, వాల్ ల్యాంప్స్ అనేవి.
మంచి స్పేషియస్గా అయితే ఇచ్చారు చూడండి కిచెన్ అనేది ఎనిమిది మూడు ఇంటూ పదకొండు సైజులోని. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ యూజ్ చేసిన ప్రతిదీ మొత్తం అంతా కూడా అక్రిలిక్ షీట్తోనే రావడం జరిగింది. టోటల్ కంప్లీట్ మొత్తం అంతా అని. టూ రూమ్స్కి చూడండి, పూజా రూమ్కి బెడ్రూమ్కి సెంటర్లో స్లాబ్ యూజ్ చేసి స్టోరేజ్ ప్లేస్ అనేది బాగా ఇచ్చారు అక్కడ. సో ప్లేస్ వేస్ట్ అవ్వకుండా ఆ మాదిరిగా ప్లాన్ చేశారు. అది కూడా అక్రిలిక్ షీట్స్తోనే ఇచ్చారు. సో పదండి కిచెన్ చూద్దాం ఇప్పుడు. ఈ ల్యాంప్స్ అనేవి భలే కనబడుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఇవి కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. Sweet water area, twenty four by seven water అవైలబుల్గా అయితే ఉంటుంది. బోర్ కూడా ఉంటుంది, ఆల్రెడీ వేయించేశారు. Dark green and light green అయితే యూజ్ చేశారు చూసుకోండి. ఇక్కడ మీకు కలర్ కాంబినేషన్ అనేది చాలా స్మూత్ అయితే ఉంది. మొత్తం ఫినిషింగ్ వర్క్ మొత్తం అంతా కూడాని. అండ్ అంతా కూడా కింద స్టోరేజ్ ప్లేస్ ఇది. టాప్లో మనకి ఆ కవర్ అనేది పేకపోవడం వల్ల మీకు అట్లా కనబడుతుంది గజిబిజి కింద. ఇవన్నీ కూడా బాస్కెట్స్ ఇవి. సో ఈ కవర్ అనేది మనకి టోటల్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తీసేస్తారు. వీటిని ఎట్లాగే ఉంచేశారు. ఇది బాటిల్ పుల్ అవుట్ ఇది. సో అన్నీ కూడా బాగా వచ్చాయి. క్లోజ్ చేసేద్దాము. హెవీ థిక్నెస్గా ఉన్నది మొత్తం ప్రింటెడ్ మొత్తం లామినేట్ అంతా కూడా. అండ్ ఇక్కడ మనకు కావాలంటే చిన్నది ఫ్రిడ్జ్ కూడా పెట్టుకోవచ్చు. ఆ ప్లేస్ అనేది ఫ్రిడ్జ్ కోసం వదిలేశారు అక్కడ. కిచెన్లో ప్రొఫైల్ లైటింగ్ అయితే ఇవ్వలేదు కానీ ఇస్తే ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఇది ఈస్ట్ సైడ్ ఇచ్చిన విండో. అండ్ ఈ స్విచ్చెస్ అన్నీ కూడా లెగ్రాండ్ కంపెనీకి సంబంధించిన స్విచ్చెస్ అది యూజ్ చేశారు వీళ్ళు. సో మనం ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఫ్రెండ్స్, ఇలా టోటల్ ఇదంతా కూడా నైంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, తొంభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు ఇంటి ప్రైస్ అనేది. సో ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఇంకా తగ్గిస్తారు ఇది కూడా. సో ఇల్లు తీసుకుందాం అనుకుంటే కనుక వీడియో కింద మన ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఈశాన్యం కూడా బాగా పెరిగింది ఫ్రెండ్స్ దీనికి. సో చూసారు కదా, ఓపెన్ ప్లేస్ కూడా బాగుంది. స్లాబ్ కూడా ఆల్మోస్ట్ చాలా వరకు కవర్ చేశారు వీళ్ళు. సో చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఇక్కడ మొత్తం అన్నీ కూడా. అండ్ అవుట్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. ఒక చిన్న వాష్ బేసిన్ కూడా వస్తుంది. అండ్ ఆ బ్యాక్ సైడ్ వెస్ట్ సైడ్ కూడా వన్ ఫీట్ సిక్స్ ఇంచెస్తో సెట్ బ్యాక్ అయితే ఇచ్చారు. పదండి బయటికి వెళ్దాము, పైన కూడా ఎట్లా ఉంది ఏంటి అని చూపిస్తాను. ఈ స్టెప్స్ మొత్తం అంతా కూడా మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ చూడండి టైల్స్తో రావడం జరిగింది, ఫ్లోర్ పెయింట్ అట్లా కాకుండానే. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి మెట్ల ల్యాండింగ్ టాప్లో మనకి ఇలా రేకుల షెడ్ మాదిరిగా అయితే దించారు. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ఎండ రాదు మెట్ల మీదకి. అండ్ వాటర్ కూడా మనకి వర్షం పడే టైంలో వాటర్ కూడా మెట్ల మీద ఉండి కింద పార్కింగ్ ఏరియాలో రాకుండా ఉంటుంది.
టోటల్గా ఒక ఎయిటీన్ పిల్లర్స్ అయితే రావడం జరిగింది. అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ పిల్లర్సే. అండ్ మీరు కావాలంటే దీనికి ఇంటికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు, లోన్ కూడా వస్తుంది. సో ఇది వాటి వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియో అనేది లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తే కనుక ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.